సో, ప్రతి ఒక్కరికి ఆ మూన్ యొక్క ఇంపార్టెన్స్ తెలుసు కదండీ! చాలా హై ఎనర్జీస్ ఉంటాయి మన ఎర్త్ పైన. అంటే ఎర్త్‌కి గ్రావిటేషనల్ పుల్ ఎక్కువగా ఉంటది కదండీ. మనం ఏది పైన పడేసినా కింద పడుతది అని చెప్పుకుంటాం కదా! Law of gravity. So, ఆ పుల్ అనేది ఎక్కువ ఉంటదనమాట. సో that ఆ మూన్ యొక్క ఎనర్జీస్ మన ఎర్త్ పైన చాలా ఎక్కువగా ఉంటాయి. అద్భుతంగా మనం యుటిలైజ్ చేసుకోవాలి. అంటే అందరికీ ఒకటే రకంగా ఉంటాయండి ఎనర్జీస్. కానీ అది మనం తీసుకుంటున్నామా లేదా అనేది మన పైన డిపెండ్ అయి ఉంటదనమాట. సో, ప్రతి ఒక్కరికి ఒకవేళ ఎవరికన్నా వర్షం పడితే అందరికి ఈక్వల్‌గా పడుతూ ఉంటది. మనం ఏం చేస్తాం? గొడుగు పట్టేసుకొని ఆపేసుకుంటాం కదా! సో, ఆ విధంగా. ఒకవేళ మనం నిజంగా మెడిటేషన్ చేయట్లేదు అంటే ఆ గొడుగు పట్టి ఆ ఎనర్జీస్ రాకుండా మనమే చేసుకుంటున్నట్టు. సో, మనము కొద్దిసేపైనా మెడిటేషన్ చెయ్యాలి. ఆ ఎనర్జీస్‌ని యుటిలైజ్ చేసుకోవాలి. ఓకే. డైలీ డైలీ అయితే మనం ఉండమండి ట్వెల్వ్ వరకు. కాకపోతే ఒకవేళ ఈ ఫుల్ మూన్ డే రోజు చక్కగా నైట్ యుటిలైజ్ చేసుకోవచ్చు మనం మెడిటేషన్ కోసం. ఎలా అన్నా మీకు ఎలా కంఫర్టబుల్‌గా ఉంటే అలా అండి. ఇప్పుడు మనం నార్మల్‌గా మెడిటేషన్ చేస్తాము కొద్దిసేపు. ఓకే. మనం కింద గాని, పైన గాని కూర్చుంటాం. ఒకవేళ మీరు చేయలేకపోతున్నారు, అసలే చెయ్యదానికన్నా కొద్దిగైనా చేయడం బెటర్ కదా! మీరు బెడ్ పైన కూర్చొని చేయండి, ఎలా అన్నా చేయండి, నో ప్రాబ్లమ్. కానీ చెయ్యండి. ఓకేనా? చేయడం అనేది ఇంపార్టెంట్. ఒకవేళ మీరు ఇనిషియల్‌గా కూర్చోలేకపోవచ్చు, మీ బాడీ సహకరిస్తలేదు. బట్ అది ప్రాక్టీస్ చేస్తున్నప్పుడండి మనకు ఆటోమేటిక్‌గా వచ్చేస్తది. మన పైన మనకి ఆ కంట్రోల్ వచ్చేస్తదనమాట. ఉండగలుగుతాం. ఇనీషియల్‌గా ఒకవేళ ఉండలేకపోయినా పెద్దగా ఆహ్, బాధపడాల్సిన అవసరం గూడా లేదు. సో, మెల్లిమెల్లిగా అలవాటయిపోతది. చేయగలుగుతామనమాట. ఓకేనా? సో, మెయిన్‌గా మన ఎర్త్ ఎలా అంటే మధ్యలో ఉంటదండి. మనకి ఫుల్ మూన్ వస్తుంది అంటే మనకి మూన్, తర్వాత ఎర్త్, తర్వాత సన్. ఈ సన్ యొక్క ఎనర్జీ అసలు మూన్‌కి ఎనర్జీ ఉంటది. ద అద్భుతమైన ఎనర్జీ ఉంటది. అందుకే గదా మనకి వాటర్ పైన, I mean సముద్రంలో అలలొస్తూ ఉంటాయి. ఎందుకు? ఫుల్ మూన్ డేకి చాలా వస్తూ ఉంటాయి. కెరటాలు మనం చూస్తూ ఉంటాం. Because water పైన చాలా ఎఫెక్ట్ ఉంటదండి. ఇంకా ఎర్త్ పైన కన్నా వాటర్ పైన ఎక్కువ ఎఫెక్ట్ ఉంటది మూన్‌ది. అండ్ అలాగే మన పైన ఎఫెక్ట్ ఎక్కువ ఉంటది. ఎందుకు అనంటే మన బాడీలో సెవెంటీ పర్సెంట్ వాటరే కదా! సెవెంటీ పర్సెంట్ వాటరే. అందుకే ఆ మూన్ యొక్క ప్రభావం మన పైన గూడా ఉంటది. సో, అందుకే హెవీ ఫుడ్ కాకుండా మనం లిక్విడే ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. సో, ఆ ఎనర్జీస్‌ని క- చక్కగా తీసుకోగలుగుతామనమాట. లేదంటే హ్యాపీగా శుభ్రంగా బాగా తినేసినామనుకోండి, ఇప్పుడు మనం మెడిటేషన్ చేసినా కూడా చాలా మంచి నిద్రొస్తది. అవేర్‌నెస్‌లో ఉండం. ఎనర్జీ తీసుకోలేకపోతాం. అందుకే మితంగా అన్నమాట. ఏదైనా కొంచెం తక్కువ తీసుకోవాలి. సో, ఈరోజు అన్నము తినడము తక్కువ చేసి ఎనర్జీ ఎక్కువ తీసుకోవడంలో మనం ఫోకస్ జేయాలి.
సో, మన భూమి చుట్టూ తిరుగుతూ ఉంటదండి మూన్. ఎప్పుడైతే చుట్టూ తిరుగుతూ, తిరుగుతూ, తిరుగుతూ ఒక సైడ్ వచ్చేసిందో, సో, ఆ సన్ యొక్క లైట్ దాని మీద పడతది. ఎందుకంటే మూన్‌కి దానికంటూ లైట్ ఉండదు. సన్ నుంచే తీసుకుంటదనమాట. సో, కొంచెం ఎలిప్టికల్ ఆర్బిట్‌లో కొంచెం మరీ స్పెరికల్‌లో తిరగదండి. కొంచెం అట్లా టిల్ట్ అయి ఉంటది. కాబట్టి ఆ సన్ నుంచి ఆ రేస్ మూన్ పైన పడినప్పుడు మనకు ఫుల్ మూన్ కనిపిస్తది. అండ్ అలాగే మనం చ- మళ్ళీ బ్యాక్ వచ్చేస్తది మూన్. వచ్చేసినప్పుడు ఆ సన్ లైట్ ఒక సైడే పడతది. ఇంకో సైడ్ మనము ఎర్త్ నుంచి చూడలేకపోతాం. ఇంకో సైడ్ పడతది సన్‌లైట్. ఇంకో సైడ్ అసలే పడదు. అప్పుడు మనకు అమావాస్య వస్తదనమాట. అమావాస్య వచ్చింది అంటే సన్ తర్వాత మూన్ తర్వాత ఎర్త్ ఉంటది. అలా. అందుకే మనం చూడలేకపోతాం. ఓకేనా? సో, అలా ఎనర్జీ మన ఎర్త్ పైన ఎక్కువ ఉంటదనమాట. ఇంకా చాలా మటుకండి స్పిరిచ్యువల్ సీకర్స్ ఎవరైతే ఉంటారో, ఆధ్యాత్మికంగా చాలా ధ్యానాలు చ- ఎక్కువగా చేసేవాళ్ళు ఉంటారు గదా! సో, అసలు ఈ ఎనర్జీస్‌ని అద్భుతంగా యుటిలైజ్ చేసుకుంటారనమాట. మనం అందులో ఒక పది వంతు లేదంటే ఒక ఐదు శాతం యూజ్ చేసుకున్నా గూడా మన డిజైర్స్‌ని మనం ఫుల్‌ఫిల్ చేసుకోవచ్చనమాట. ఆ ఎనర్జీస్‌తో. సో, మనం తీసుకోవడానికి రెడీగా ఉండాలి. ఓపెన్‌గా ఉండాలనమాట. చెయ్యాలి ఖచ్చితంగా. ఓకేనా? సో, మనం మీరు ఓపెన్ చేసి పెట్టుకోండి. ఆ వాటర్ ఏదైతే మీరు రెడీగా పెట్టుకున్నారో అండి, అది వాటర్ క్యాప్ ఓపెన్ చేసి పెట్టండి. అండ్ అదే విధంగా మీ దగ్గర గ్రాటిట్యూడ్ స్టోన్ ఉంటే గనక వాటర్‌లో వేసి అది గూడా ఓపెన్ చేసి పెట్టండి. అది ఆప్షనల్. ఇప్పుడు అది గ్రాటిట్యూడ్ స్టోన్ ఉన్నా లేకున్నా, మీ దగ్గర నైవేద్యం, ప్రసాదం ఉన్నా లేకున్నా, వాటర్ అయితే ఉంటది గదండీ! ఖచ్చితంగా వాటర్ పెట్టుకోండి. ఓకేనా? ఒకవేళ మీ దగ్గర గ్లాస్ బాటిల్ లేదు, గ్లాస్ అది గ్లాస్ గూడా లేదు అని అనుకుంటే ఓకే. నో ప్రాబ్లమ్ ఏదన్నా పెట్టుకోవచ్చు. ఇన్ కేస్ లేకపోతే. బట్ మంచి రిజల్ట్ ఉండాలి, మంచి ఎనర్జీస్ తీసుకోవాలి అంటే మాత్రం గ్లాసే మీరు ఉపయోగించండి. Okay. So, before going into meditation మీకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఒక టూ మినిట్స్ అంతే.
మ్యామ్ ఇప్పుడు హ్యాండ్‌కర్చీఫ్ వేసేసి పెట్టాలా మ్యామ్?
అహా!
బాటిల్‌కిప్పుడు?
ఇప్పుడు పెట్టకండి. ఇప్పుడు పెట్టకండి.
ఓకే.
మనం మెడిటేషన్ చేసిన తర్వాత ఆహ్, కంప్లీట్ అయిపోతది గదా! మనకి కంప్లీట్ అయ్యాక మీరు వాటికి క్లోజ్ చేసి వెళ్ళి తీసుకెళ్ళి బయట పెట్టండి.
ఓకే.
ఓకే. సో, మీకు ఆ క్లారిటీ ఉండాలి. మీకేం గావాలి అనే దాని క్లారిటీ తెచ్చుకోండి. మనం ఈ మెడిటేషన్‌లో ఎప్పుడైతే నేను మీ సంకల్పాన్ని చెప్పుకోండి అన్నప్పుడు మీ మనసులో ఉన్నది మీరు చెప్పుకోండి ఒక త్రీ టైమ్స్. ఓకేనా? సో that ఆ వాటర్ మీ ఎనర్జీతో చార్జ్ అవుతది. మీ అఫర్మేషన్స్‌తో చార్జ్ అవుతది.
సో ఆ స్టోన్, ఆ వాటర్లో ఉన్న ఆ స్టోన్ కూడా, ఈ వాటర్ కూడా, ఆ నైవేద్యం కూడా చార్జ్ అవుతుంది అనమాట మీ ఎనర్జీతో, మీ డిజైర్తో. సో ఎన్ ఇక్కడ ప్రేమ కూడా చాలా ముఖ్యం. ఎంత ప్రేమగా మీరు చేస్తే అంత ఎనర్జీ అవి తీసుకుంటాయి. ఓకే, మీ ఎనర్జీ తర్వాత మూన్ ఎనర్జీ రెండు అద్భుతంగా మేనిఫెస్ట్ అవ్వడానికి మంచి అవకాశం అన్నమాట. ఓకే, సో కళ్ళు మూసుకోండి. మీకు ఏం డౌట్స్ లేకపోతే మనం స్టార్ట్ చేద్దాం. సో మనం మెడిటేషన్ స్టార్ట్ చేద్దాము. సో పూర్తిగా మీ ఫోకస్ అంతా కూడా ఒకదానిపైనే, మళ్ళీ ఎక్కడెక్కడో ఆలోచనలు అలా ఇది కాకుండా ఏదైతే మీ డిజైర్ ఉందో, మీరు ఏదైతే కావాలి అని కోరుకుంటున్నారో దానిపైన మాత్రమే మీ ఫోకస్ పెట్టండి. మీ ఫుల్ సెన్సెస్ అన్నీ ఒకదే దానిపైన ఉండాలన్నమాట. సో కళ్ళు మూసుకోండి, కంఫర్టబుల్గా కూర్చోండి. శ్వాస పైన ధ్యాస పెడుతూ breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. టోటల్గా మీ బాడీ అంతా కూడా రిలాక్స్ చేసుకోండి. మీ కాళ్ళ పాదాల దగ్గర నుంచి one by one total relax చేసుకోండి. మీ కాళ్ళ పాదాలు, మీ నీస్, థైస్, మెల్లిమెల్లిగా ఒక్కొక్క పార్ట్ రిలాక్స్ చేస్తూ రండి. మీ పొట్ట భాగము, మీ వీపు, మీ షోల్డర్స్, మీ చేతులు, మీ చెస్ట్ భాగము, అదేవిధంగా మీ నెక్, మీ ఫేస్, మీ తల భాగము పూర్తిగా అన్ని రిలాక్స్ అవుతున్నాయి. ఇప్పుడు మీకు ఎటువంటి ఆలోచనలు లేవు, పూర్తిగా రిలాక్స్ అయిపోయారు. అండ్ ఇప్పుడు ఏవి కూడా మీవి కాదు. మీరు చేసే ఆలోచనలు మీవి కాదు, మీ ఎమోషన్స్ మీవి కాదు. పూర్తిగా ఒక సోల్ కాన్షియస్నెస్లో మీరున్నారు. ప్రజెంట్ మూమెంట్ పైన ఫోకస్ చేయండి. ఎప్పుడు కూడా ప్రజెంట్ మూమెంట్లోనే ఎనర్జీ అనేది ఉంటుంది. ఎంతో అద్భుతమైన ఒక గోల్డెన్ కలర్ లైట్ మీలోకి ప్రవహిస్తున్నట్టుగా మీరు విజువలైజ్ చేయండి. పూర్తిగా తల భాగం నుంచి ఒక గోల్డెన్ కలర్ డివైన్ లైట్ అనేది మీలో ఎంటర్ అవుతుంది. సో నెమ్మదిగా ఆ డివైన్ లైట్ అనేది మీ తల భాగం నుంచి, మీ సహస్రార నుంచి కిందికి వస్తుంది. మీ ఆజ్ఞా చక్రాన్ని టచ్ చేస్తూ ఆ అద్భుతమైన గోల్డెన్ డివైన్ లైట్ అనేది మీ ఆజ్ఞా చక్రాన్ని టచ్ చేస్తూ మీ విశుద్ధ చక్రాకి వచ్చి చేరుతుంది. ఆ నెమ్మదిగా మీ హార్ట్ చక్రాన్ని టచ్ చేస్తూ పూర్తిగా అక్కడ ఉండే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా తీసేస్తూ ఒక పాజిటివ్గా పాజిటివ్గా మార్చేస్తుంది ఈ డివైన్ గోల్డెన్ లైట్. ఎంతో అద్భుతమైన ప్రేమ భావాన్ని మీలో కలగజేస్తుంది. మీ హార్ట్ చక్ర నుంచి మీ మణిపూర చక్రాకి ఈ గోల్డెన్ డివైన్ లైట్ అనేది ట్రావెల్ చేస్తుంది. జస్ట్ ఫోకస్ చేయండి. ఆ నెమ్మదిగా స్వాదిష్టాన చక్రాన్ని తాకుతుంది.
అండ్ ఈ గోల్డెన్ డివైన్ లైట్ మీ స్వాధిష్టాన చక్రా నుంచి మీ మూలాధార చక్రాన్ని టచ్ చేస్తూ ఏదైతే స్ట్రక్ ఎనర్జీస్ ఉంటాయో అవన్నీ కూడా తీసేస్తుంది. పూర్తిగా పాజిటివ్ ఎనర్జీస్తో మీ ఎనర్జీ సిస్టమ్ అంతా కూడా ఈ గోల్డెన్ డివైన్ లైట్ అనేది బ్యాలెన్స్ చేస్తుంది. అండ్ ఇప్పుడు నెమ్మదిగా ఏదైతే ఆ గోల్డెన్ డివైన్ లైట్ అనేది మీ కాళ్ళ భాగం దగ్గర నుంచి భూమిలోకి వెళ్తున్నట్టుగా విజువలైజ్ చేయండి. పూర్తిగా ఈ గోల్డెన్ డివైన్ లైట్ అనేది మీ పా కాళ్ళ పాదాల దగ్గర నుంచి ఎర్త్లోకి ట్రావెల్ అవుతున్నాయి. భూగర్భంలోకి వెళ్ళి అక్కడున్న అద్భుతమైన ఆ ఎనర్జీని కలెక్ట్ చేసుకుంటుంది. ఆ రెండు లైట్స్, ఆ డివైన్ లైట్ ఏదైతే గోల్డెన్ డివైన్ లైట్, ఎర్త్ యొక్క ఎనర్జీస్ రెండు కూడా అలైన్ అవుతున్నాయి. భూగర్భంలో నుంచి ఆ ఎనర్జీస్ కూడా ఆ గోల్డెన్ డివైన్ లైట్తో పాటు మళ్ళీ భూమి నుంచి బ్యాక్ వస్తున్నట్టుగా విజువలైజ్ చేయండి. మళ్ళీ మీ కాళ్ళ పాదాల దగ్గర నుంచి ఆ అద్భుతమైన ఎనర్జీ మీ బాడీలోకి ఎంటర్ అవుతుంది. ఈ ఎనర్జీ మీ బాడీ అంతా కూడా స్ప్రెడ్ అయ్యి మీ ప్రతి ఒక్క ఆర్గన్, మీ ప్రతి ఒక్క సెల్, ప్రతి ఒక్క అణువు కూడా ఎంతో అద్భుతంగా ఎనర్జైజ్ అవుతుంది. అండ్ ఈ ఎనర్జీ మీ హార్ట్ చక్ర దగ్గర వచ్చి ఒక లైట్ లాగా వెలుగుతూ ఉండడాన్ని ఒక్కసారి గమనించండి.
అండ్ మీ హార్ట్ చక్ర దగ్గర ఉన్న ఈ కాంతిని విజువలైజ్ చేస్తూ ఇప్పుడు మీ సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పుకోండి. మీ సంకల్పం ఏదన్నా కానివ్వండి, మీ కోరిక, మీ విష్, మీ డిజైర్ ఏదైతే ఉందో అది మనస్ఫూర్తిగా ఎంతో ప్రేమగా ఆ డివైన్ లైట్తో చెప్పుకోండి. అదొక సంకల్పంలాగా. సో మీ సంకల్పాన్ని ఒక మూడు సార్లు చెప్పుకోండి. ఏదైతే మీరు మేనిఫెస్ట్ చేయాలి అనుకుంటున్నారో అది అవుతుంది, అయ్యింది అని విశ్వసించండి. బిలీవ్ చేయండి, అది ఖచ్చితంగా జరిగింది అనే విధంగా. ఎటువంటి డౌట్స్ వద్దు, ఎటువంటి లాజికల్ మైండ్ యూజ్ చేయొద్దు. ఇక్కడ సంకల్పించేది మీరు కాదు, మీ సోల్ కాన్షియస్నెస్. ఎప్పుడైతే మనం సోల్తో కనెక్ట్ అయ్యి మనం సంకల్పం తీసుకుంటామో ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆల్రెడీ మీరు ఏదైతే కోరుకున్నారో అది రీచ్ అయినప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఉంటారో అంత హ్యాపీనెస్ని ఎక్స్ప్రెస్ చేయండి. ఎంతో హ్యాపీగా, ఎంతో జాయ్ఫుల్గా ఆ అద్భుతమైన స్మైల్ అనేది మీ ఫేస్లో కనిపించాలి. అంత జాయ్ఫుల్గా ఫీల్ అవ్వండి. మీ సంకల్పం నెరవేరినట్టుగా విశ్వసించండి. అండ్ ఆ అద్భుతమైన లైట్కి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేయండి.
నా సంకల్పం నెరవేరినందుకు ఎంతో కృతజ్ఞుల్ని అని చెప్పేసి thank you, thank you, thank you అని చెప్పుకోండి. ఇప్పుడు నెమ్మదిగా మీ ధ్యాసని శ్వాస పైన పెట్టండి. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. నెమ్మదిగా మీ బాడీని మీరు ఫీల్ అవ్వండి. అండ్ ఎంతో అద్భుతంగా సహకరించిన మీ బాడీకి కూడా thanks చెప్పుకోండి. గ్రాటిట్యూడ్. ఎప్పుడు కూడా మెడిటేషన్ తర్వాత గ్రాటిట్యూడ్ చెప్పుకోవడాన్ని మాత్రం మర్చిపోవద్దు. Thank you my dear body. Thank you my dear subconscious mind. Thank you my dear soul. Thank you my dear spirit. Thank you spiritual guides. Thank you ascended masters. Thank you gurus. Thank you archangels. Thank you guardian angels. Thank you universe. Thank you, thank you, thank you. And మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులకి thank you. గురువులకి thank you. And మీ పేరు కూడా మెన్షన్ చేసుకుంటూ మీకు మీరు కూడా thanks చెప్పుకోండి.
Thank you, thank you, thank you. And ఎప్పుడైతే మీరు రెడీగా ఉంటారో మీ అరచేతులని మీ కళ్ళపైన పెట్టుకోండి. ఒక ఐదు సెకండ్ల పాటు ఏదైతే ఎనర్జీ మీ చేతులలో మీ ఫింగర్ టిప్స్లో వచ్చిందో మీ ఫింగర్ టిప్స్ మీ ఐలిడ్స్ పైన ఉండాలి. Five, four, three, two, one, zero. దీర్ఘమైన శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా మీ ఐస్ ఓపెన్ చేసి మీ అరచేతులను చూసుకోండి. ఓకే అండి, మన మెడిటేషన్ అయింది కదా. మీరు జస్ట్ ఏదైతే ఆ వాటర్ ఉందో అండ్ ఏవైతే మీరు ఓపెన్ చేసి పెట్టారు కదా, అవన్నీ నెమ్మదిగా క్లోజ్ చేసేసి చక్కగా మీరు బయట పెట్టండి. ఓకేనా? మీ ఇంటెన్షన్, మీ అఫర్మేషన్ కూడా అవన్నీ కూడా మీ ఎనర్జీస్తో చార్జ్ చేశారు. సో ఓవర్ నైట్ మీరు అది బయట పెట్టినప్పుడు ఆ మూన్ యొక్క ఎనర్జీస్తోని కూడా ఛార్జ్ అవుతుంది. సో ప్రొద్దునే లేచి చక్కగా స్నానం చేసి తీసుకోండి. ప్రసాదం అయితే మీరు ఇంట్లో అందరికి పెట్టేసి తినేయండి. వాటర్ మాత్రం ఎవరు ఎవరు కూడా తగలని ప్లేస్లో పెట్టండి. ఓకే, డైలీ తీసుకోండి. అఫర్మేషన్ చెప్పుకొని తాగండి వాటర్. అండ్ గ్రాటిట్యూడ్ స్టోన్ ఏదైతే ఉందో డైలీ అఫర్మేషన్ చెప్పుకోండి. అట్లీస్ట్ ఒక త్రీ డేస్ ఆ వాటర్లో పెట్టండి. మార్నింగ్ నైట్ అఫర్మ్ చేసుకున్నప్పుడు తర్వాత తీసేసినా పర్వాలేదు. But twenty eight days at least ఒక వన్ మంత్ ఆ గ్రాటిట్యూడ్ స్టోన్కి చెప్పుకోండి మార్నింగ్ నైట్ మీ అఫర్మేషన్, మీ డిజైర్ ఏదైతే ఉందో అండ్ ఏదైతే సంకల్పం మీరు ఇప్పుడు చెప్పుకున్నారో ఇందాక దానిపైన మాత్రమే ఫోకస్ చేయండి. దానిపైన మాత్రం పెట్టండి. మళ్ళీ చాలా ఒక మల్టిపుల్గా అనుకోవద్దు. ఓకేనా? సో ఇలాగే ఆ ఎనర్జీస్ అండ్ మీరు ఎవరితో కూడా ఎక్కువ మాట్లాడకండి ఇప్పుడు. జస్ట్ అవి పెట్టేసి ఎక్కువ మాట్లాడకుండా మళ్ళీ పడుకునే ముందండి బెడ్ పైన ఉండి కూడా ఒక పది నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యానం చేసి పడుకోండి. అండ్ ఒకవేళ మీకు నిద్ర రావట్లేదు అంటే చే నిద్ర రావట్లేదంటే ధ్యానం చేయండి. నిద్ర వస్తే ఇంకా వెల్ అండ్ గుడ్, మీరు చక్కగా అఫర్మ్ చేసుకుంటూ నిద్రపోండి. రాకున్నా కూడా, నిద్ర రాకున్నా కూడా ఎవరితో మాట్లాడొద్దు. అండ్ మొబైల్ చూడొద్దు, టీవీ చూడొద్దు, జస్ట్ గో టు స్లీప్ అంతే. మీ ధ్యానం చేయండి, పడుకోండి. ఒకవేళ నిద్ర రాని వాళ్ళు ఉంటే మాత్రం అండి పన్నెండింటి వరకు చక్కగా ధ్యానం చేయండి. మీరు కూర్చోలేకపోయినా ఓకే, పడుకొని చేసినా ఓకే, కానీ చేయండి. ఈరోజు ఆ అద్భుతమైన ఎనర్జీస్ని తీసుకోండి.